అందరికీ నమస్కారం. ప్రపంచంలోని అగ్రస్థానంలో అంటే అన్ని విధాల అభివృద్ధిలో, దాన్నే ఇంగ్లీష్లో వెల్ డెవలప్డ్ కంట్రీస్లో మొదటి రెండు స్థానాలలో అమెరికా, రష్యా నిలుస్తూ ఉన్నాయి. మొదటి ప్రపంచ యుద్ధానికి, రెండవ ప్రపంచ యుద్ధానికి కూడా కారకులు వీరే. యుద్ధోన్మాదంతో, అధికార దాహంతో ప్రపంచానికే పెత్తనం వహించాలనేటువంటి దుర్బుద్ధితో ఈ రెండు దేశాలు చిన్న చిన్న దేశాలను పావులుగా ఉపయోగించుకున్నాయి. పాపం ఆ చిన్న దేశాలు ఆర్థికంగా వృద్ధి చెందాలి కదా. అవి కొన్ని వందల సంవత్సరాలు బ్రిటిషు పాలనలో, రవి అస్తమించని బ్రిటిషు సామ్రాజ్యములో బానిసలుగా, తమ సొంత దేశంలోనే బానిసలుగా బతికే దుస్థితిని కలిగించినటువంటి దుర్మదాంధ దేశం ఆ బ్రిటిషు దేశం, ఇంగ్లాండ్ దేశం. మరి అలాంటి దేశాలు చితికిపోయి స్వాతంత్రం వచ్చిన తరువాత అభివృద్ధి పథంలో ముందుకు సాగుతున్నాయి. దానిలో మన భారత్ కూడా ఒకటి, ఇండియా కూడా ఒకటి. మనకు స్వతంత్రం సిద్ధించిన తరువాత చక్కని ప్రజాస్వామ్య ప్రభుత్వాన్ని ఏర్పరచుకొని సరికొత్త రాజ్యాంగముతో సర్వతోముఖ అభివృద్ధి కోసం పంచవర్ష ప్రణాళికలు ఏర్పరచుకొని అన్ని మతాలకు, అన్ని కులాలకు సమన్యాయం జరగాలనేటువంటి సదుద్దేశంతో మన భారతదేశం అలీన దేశాలతో, అంటే అటు అగ్రరాజ్యమైన అమెరికాను కానీ ఇటు రెండవ అగ్రరాజ్యమైనటువంటి రష్యాతో కానీ చేతులు కలపక ఇరు పక్షాల వారికి సఖ్యంగా, స్నేహంగా, అలీనంగా అంటే మధ్యస్థంగా ఉండి భారత్, మన ఇండియా, స్వతంత్ర భారతం ముందుకు సాగుతూ ఉన్నది. ఈనాడు మన భారతదేశీయులు చదువులో అగ్రస్థాన స్థానంలో నిలుస్తూ చక్కని ప్రతిభ కనిపిస్తూ సాంకేతిక రంగంలో అయితేనేమి, శాస్త్ర రంగంలో అయితేనేమి అత్యున్నత స్థానంలో ఉన్నారు మన భారతదేశ విద్యార్థులు. అమెరికాలో ముఖ్యంగా మన విద్యార్థులు ఎంతోమంది ఉన్నతమైనటువంటి ఉద్యోగాలు పొంది గౌరవ స్థానాలు పొంది ప్రపంచ దేశాలతో మన్ననలు పొందుతూ ఉండగా, కొత్తగా అధికారంలోకి రెండవసారి వచ్చినటువంటి అమెరికా అధ్యక్షుడు యుఎస్ఏ ప్రెసిడెంట్ ట్రంప్ గారు, డొనాల్డ్ ట్రంప్ గారు అధికార గర్వంతో కన్ను మిన్ను కానక కొవ్వు పట్టి కంటి పొరలు ఏర్పడగా స్పష్టమైన దృష్టి లోపం ఏర్పడినట్లుగా అలనాటి దుర్యా ధృతరాష్ట్రుని వలె కనిపించని అంధుడు వాడైతే కనిపించే అంధుడు వీడు ఈ డొనాల్డ్ ట్రంప్. ఇష్టారాజ్యంగా నిర్ణయాలు తీసుకుంటూ అభివృద్ధి చెందుతున్నటువంటి దేశాలకు అసన్నిపాతంగా గొంతు నొక్కుతున్నాడు. ఈనాడు మన భారతదేశం నుండి ఎంతోమంది అమెరికాలో సేవలు అందిస్తూ ఉన్నత పదవుల్లో ఉద్యోగాలలో ఉన్నారు. సైంటిస్టులైతేనేమి, డాక్టర్లు అయితేనేమి, సాఫ్ట్వేర్ రంగంలో అయితేనేమి మన ప్రతిభకు మనమే సాటి, మరొక్కరెవ్వరూ సాటి రారు మనకు. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ ఉభయ తెలుగు రాష్ట్రాల వారు, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రెండింటికి చెందినటువంటి యువకులు అత్యంత గౌరవప్రదమైనటువంటి ఉన్నత స్థానంలో ఉన్నారు. వాళ్ళందరికీ ఒక్కసారిగా గుండె బ గుండె బద్దలయ్యేటట్టుగా, తల చిట్లి పగిలిపోయేటువంటి నిర్ణయాలు తీసుకుంటూ తన వికృత చేష్టలతో, రాక్షస తత్వంతో, పనికి మాని నిర్ణయాలతో మనలాంటి అభివృద్ధి చెందుతున్న దేశాలకు ఇబ్బందికరంగా పరిణమిస్తూ ఉన్నాయి. ఇంకా అటు రష్యా, రష్యా దేశస్థుడు, ఆ కమ్యూనిస్టు దేశానికి ప్ర రాష్ట్రపతి ప్రెసిడెంట్ అయినటువంటి పుతిన్, వాడి యుద్ధోన్మాదంతో ఎన్నో దేశాలు దెబ్బతినిపోయాయి. ఉక్రెయిన్ మంచి అభివృద్ధి పథంలో ముందుకు నడుస్తున్నటువంటి ఉక్రెయిన్ దేశము అతఃపాతాళానికి పడిపోయింది. యుద్ధం అంటే విజయం, కానీ నష్టం విజయం పొందిన వాళ్లకు పరాజయం పొందిన వాళ్లకు నష్టం సమానంగా ఉంటుంది. రష్యా కూడా చాలా దెబ్బతింది, ఎన్నో పట్టణాలు నాశనమైన, ఎంతో సైన్యం పోయింది. అంతకు మించి నష్టం ఉక్రెయిన్కు జరిగింది. మరి ఈ అమెరికా ఏం చేస్తుంది? ప్రేక్షక పాత్ర వహిస్తుంది. దేశాలు దేశాల మధ్య అసూయ ద్వేషాలను రెచ్చగొడుతూ ఈ అమెరికా వింత చూసినట్లు రాక్షసానందం పొందుతూ, వికృత ఆనందం పొందుతూ చిన్న చితక దేశాల నాశనానికి నడుము కట్టింది. ఈ పెత్తనం ఎన్ని రోజులు సాగదు. చరిత్రను చూసి గుణపాఠం తెచ్చుకోవాలి ట్రంప్ గారు. ఆ యొక్క స్టాలిన్ లేదు అలెగ్జాండర్ లేదు ముస్సోలిని, ఇలాంటి వాళ్ళు నియంతృత్వ ధోరణులతో ముందుకు వెళ్ళి సర్వనాశనమైపోయారు. ఒక్కసారి చరిత్రను తిరగదూసుకోవాలి. చరిత్ర ఎందుకుంది? చరిత్రలో గతంలో చేసిన తప్పులు మరలా ఆధునిక దేశాలు చేయకూడదని కదా. మొదటి ప్రపంచ యుద్ధంలో ఎంత నాశనం, ఎంతమంది సైన్యం సర్వనాశనమైపోయింది, ఎన్ని దేశాలు దివాళా ఎత్తి తినడానికి తిండి లేక హలో లక్ష్మణ అంటూ జీవితాలని కొనసాగిస్తున్నాయి. ఇంకా రెండవ ప్రపంచ యుద్ధంలో జరిగిన అణు పరీక్షల వల్ల జపాన్లో హిరోషిమా నాగసాకిలో జరిగినటువంటి అణుబాంబు నష్టం మర్చిపోయిందా అమెరికా? తాను చేసిన నష్టం తాను మరువగలదా?
అదే పునరావృతమైతే అమెరికా కూడా సర్వనాశనం కాక మానదు. మోడీ గారి మంచితనాన్నే చూశాడు ఆ ట్రంప్, డొనాల్డ్ ట్రంప్. భారతీయుల యొక్క శాంతి స్వభావాన్ని మాత్రమే చూశాడు. కానీ మన భారతీయులు సహనానికి మారుపేరు. ఈ సహనాన్ని పరీక్షించవద్దని ఆ రష్యా పుతిన్కు, ఈ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు హెచ్చరిస్తున్నా. అలుగుటయే ఎరుగని ఆ ధర్మరాజు అలిగిన నాడు ఏం జరిగింది కురుక్షేత్ర సంగ్రామంలో? కౌరవుల యొక్క సర్వనాశనం జరిగింది. అదే జరుగుతుంది. భారతీయులకు కోపం రాదు. వచ్చిందంటే పట్టిన పట్టు విడువరు, వెనుకంజ వేయకుండా శత్రువును వెన్నాడి వెన్నాడి వెన్నంటి తరిమి తరిమి వేటాడుతారు సుమా. మోడీని ఎక్కువగా పరీక్షించవద్దు. మోడీ అనేటువంటి వీరుడు అర్జునునితో సమానమైనటువంటి వీ వీరుడు మా మోడీ గారు. అతను తలుచుకుంటే సర్వనాశనమే. ఇది హెచ్చరిక. మన పక్క దేశాలకు కూడా ఇది ఒక హెచ్చరిక. ఇక తీవ్రమైన నిర్ణయాలు తీసుకోవడం మానుకో. అనవసరంగా ట్యాక్స్ విధించి భారతీయులకు, చైనీయులకు, ఆసియా దేశస్థులకు, ఆఫ్రికా దేశస్థులకు కడుపు మీద కొట్టవద్దు. పిల్లిని గదిలో బంధించి దాన్ని తరిమితే అది ఎదురు తిరిగిందంటే చీల్చి చెండాడుతుందని మరువకు ట్రంప్. నీకు రోజులు దగ్గర పడ్డాయి. అమెరికా ప్రజలే నిన్ను చీ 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 అంటున్నారు. ఎంతోమంది అమెరికన్లు వీధిన పడ్డారు. వాళ్ళ తిరుగుబాటు జ్వాలలు లంకను దహించినట్లు, అంటే హనుమంతుడు లంకను దహించినట్లు నీ అమెరికాను కూడా ఆ యువత యొక్క ఉద్వేగం, బాధ, దుఃఖం, వారి కడుపు కొట్టినందువల్ల నీవు పొందే రాక్షసానందం చివరి దశకు చేరుతూ ఉందని గుర్తుపెట్టుకో. నీ ఏకపక్ష నిర్ణయాలు పరదేశీయులకు నీవు కలిగించే నష్టాలను ఒక్కసారి నీకు కలిగితే ఎలా ఉంటుందో ఊహించుకొని నీ పద్ధతి మార్చుకోమని హెచ్చరిస్తూ ఈ వీడియో చేస్తున్నాను. శుభం భూయాత్. మేరా భారత్ మహాన్ హై.